వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి మండలం బక్కనగారిపల్లిలో సంతు సేవాలాల్ మహారాజ్ నూతన ఆలయ ప్రారంభోత్సవంలో కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి పాల్గొన్నారు. సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బంజారాల ఆరాధ్య దైవం, హిందూ ధర్మం గొప్పతనం బంజారాలకు తెలియజేయడానికి జన్మించి మహానుభావునిగా సేవాలాల్ మహారాజ్ను భావిస్తారని ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి అన్నారు. మహారాజ్ ప్రజల మేలు కోసం అనేక ఉద్యమాలు చేశారని, ఆధ్యాత్మిక గురువు, సమాజం కోసం అనేక సంస్కరణలు చేసి అహర్నిశలు సమాజం కోసం కృషి చేశారని కొనియాడారు. సేవాలాల్ మహారాజ్ యొక్క జీవితం అందరికీ ఆదర్శప్రాయమని ఎంపీ అవినాష్ రెడ్డి కీర్తించారు.
ఢిల్లీలో పార్లమెంట్లో మాట్లాడాలి సార్ ఈ జయంతికి సంబంధించి. మర్చిపోడు సార్.
ఫోటో తీద్దాం బాగా బాగా సోషల్ మీడియా సార్, బాగా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్.
చేపి శ్రీకాంత్ ఆయన శ్రీకాంత్తో మాట్లాడితే ఏమంటున్నాడు, శ్రీకాంత్ ట్రిపుల్ ఆర్ శ్రీకాంత్ ఉన్నాడు, ఆయన స్టేట్లో ఉంది, ఆయన ఢిల్లీ రాలేదని చెప్పి మర్చిపోయినా అంటున్నాడు. సరే ఒకసారి మాట్లాడదాము, ఒకవేళ ఆయన చేయనంటే కనుక మనం ఏం చేద్దాం, మనం ముందుకు రాకపోతే.